ఇగో మీరు ఎప్పుడైనా కోడిగుడ్ల కూర గిట్లా వండుకొని తిన్నారా? తినకపోతే ఒక్కసారి వండుకొని తినుల్లి, ఎట్లుంటుందో మీకే తెలుస్తుంది. ముందుగానైతే కోడిగుడ్లని ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలి. తర్వాతనైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో కావలసినంత నూనె పోసుకొని ఉల్లిగడ్డలు ఎర్రగా వేయించి అందులోనే కొద్దిగా కసూరి మెంతిని కూడా వేసి అది కూడా వేగినాక టమాటాలు అయితే చిన్నగా తురుముకొని అందులో వేసుకోవాలి. అవి కొద్దిగా ఉడికినాక అందులో ఉప్పు కారం వేసుకొని మరి కొద్దిగా ఉడికించుకోవాలి. కొత్తిమీర అయితే కొద్దిగా ఎక్కువ ఉంది, అందుకోసమే కొద్దిగా ఉడికేటప్పుడు అయితే ఎత్తున్నా. అది మంచిగా ఉడికిన తర్వాత అందులోనే కొద్దిగా గరం మసాలా, ఇంకొద్దిగా కొత్తిమీర వేసి ఒక్కసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక కోడిగుడ్డును అయితే పగలగొట్టుకొని అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మంచిగా కలుపుకొని ఉడకబెట్టిన గుడ్లను కూడా అందులోనే వేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి, ఈ కోడిగుడ్డు కూరనైతే సూపర్గా ఉంటుంది.